హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రాగి చపాతీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రాగి చపాతీ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. హై కాల్షియం ఉంది. ఉపాసన గారు వాళ్ళ పాపకి రోజు మీలో ఈ రాగి ఫుడ్ని తినిపిస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి ఎంత అమృతమైన ఫుడో ఇది. ఈ రాగి చపాతీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్ వాటర్ని వేసేద్దాం. ఒక కప్కి ఒక కప్ రాగి పిండి మాత్రమే పడుతుంది. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ are గీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా ఇవి మరుగుతూ ఉన్నప్పుడు ఈ రాగి పిండిని వేసేద్దాం. ఇది వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా కలుపుతూనే ఉండాలి. మన చపాతీ పిండిలాగా చేసుకోవాలి చపాతీ ముద్ద. ఇలా ఈ విధంగా మొత్తం ఒక ముద్దలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి వేడి మీద ఉండంగానే మనం చపాతీల్ని, రాగి చపాతీల్ని చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండలాగా చేసుకొని రాగి చపాతీల్ని చేసేద్దాం. ఇలా కొంచెం రాగి పిండి వేసుకొని కర్రతోని, చపాతీ కర్రతోని చిన్నగా ఒత్తుకోవాలి. అప్పుడే ఇవి విరగకుండా మంచిగా సాఫ్ట్గా వస్తాయి రౌండ్గా. ఇప్పుడు వేసేద్దాం. చపాతీల్ని వేసుకొని కాల్చుకుందాం. ఇలా రెండు వైపులా ఫుల్గా కాల్చుకోవాలి. ఒక కాటన్ క్లాత్ని తడిపి ఇలా ప్రెస్ చేయాలి చపాతీ మీద. అప్పుడే ఇవి మంచిగా పొంగుతాయి. ఇవి పొరలు పొరలుగా వస్తాయి. ఇలా ఈ విధంగా రెండు సైడ్లు కాల్చుకుంటూ కాటన్ క్లాత్ని ఒత్తుకుంటూ ఉండాలి. ఇలా రెండు సైడ్లు కాల్చుకోవాలి. ఇలా అన్ని చపాతీల్ని ఈ విధంగా కాల్చుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇలా హెల్దీ అయిన రాగి చపాతీల్ని మీరు తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.